ప్రశాంతి నిలయంగా పేరుగాంచిన పుట్టపర్తి ఇప్పుడు రాజకీయ రణక్షేత్రంగా మారుతోంది. ఎన్నికల బరిలో గెలుపు కోసం నువ్వా నేనా అన్నంతగా పార్టీలు కయ్యానికి కాలు దూవుతున్నాయి. టిడిపి కంచుకోటలో ఎలాగైనా జెండా పాతాలని వైసీపీ, తన కోటలో మరోసారి పట్టు నిలుపుకోవాలని టీడీపీ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడు పుట్టపర్తి రాజకీయం కేవలం వైసీపీ టీడీపీగానే కాకుండా పల్లె కుటుంబం వర్సెస్ సుధీర్ రెడ్డిగా మారిపోయాయి. మరి ఈసారి ప్రశాంతి నిలయాన్ని దక్కించుకునే అభ్యర్థి ఎవరనే ప్రశ్న అందరిలోనూ నెలకొంది. ఇంతకీ పోటీ చేస్తున్న అభ్యర్థుల బలాబలాలు ఏమిటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే take a look on this story.
ప్రపంచ ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తి. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో రెండు పార్టీల నుంచి బలాబలాలు పరిశీలించుకుంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ హోరాహోరీగా ప్రచారం అయితే నిర్వహిస్తున్నాయి. అయితే పుట్టపర్తి నియోజకవర్గం ఆవిర్భావం 2009లో జరిగింది. 2009 నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా పల్లె రఘునాథ్ రెడ్డి కొనసాగారు. 2009 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీని ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లె రఘునాథ్ రెడ్డిని గెలిపించుకున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ పల్లె రఘునాథ్ రెడ్డి మంత్రిగా అలాగే చీఫ్ విప్గా సేవలు అందించారు. ఇప్పుడు 2019లో పల్లె రఘునాథ్ రెడ్డి ఓటమి తర్వాత 2024లో పల్లె రఘునాథ్ రెడ్డి వయోభారం అంటే వయస్సు రీత్యా ఆయన కోడలకైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చారు. అంటే పల్లె సింధూరారెడ్డి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించుకుంటున్నారు. అయితే 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి విజయం సాధించిన దుద్దుగుంట శ్రీధర్ రెడ్డి 2024లో కూడా ఈసారి పోటీలో నిలవనున్నాడు. అయితే ఇద్దరి మధ్య పోటీలు బలాబలాలు పరిశీలించుకుంటే మొట్టమొదటిగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే కొత్త వ్యక్తి కావచ్చు. అయితే తెలుగుదేశం పల్లె రఘునాథ్ రెడ్డి అయితే కొత్తగా రాజకీయాలకైతే పరిచయం లేని వ్యక్తి. ఆయన ప్రతి గ్రామ గ్రామానికి ఇంటింటికి తిరిగి ఆయన గుర్తుపట్టని వారైతే నియోజకవర్గంలో ఉండరైతే చెప్పవచ్చు. అయితే పల్లె రఘునాథ్ రెడ్డి వారసురాలుగా పల్లె సింధూరారెడ్డి ఈరోజు నియోజకవర్గంలో విస్తృతంగా తిరుగుతున్నారు.
ఈ పేరు తెలియని భారతీయుడు ఉండరంటే అతిశయోక్తి కాదు. కొన్నేళ్ల క్రితం ఓ చిన్న గ్రామంగా ఉన్న పుట్టపర్తి నేడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. నియోజకవర్గంగా ఏర్పడిన దగ్గర్నుంచి 3 సార్లు టీడీపీ హవానే నడిచింది. ఈసారి ఎన్నికల్లో మాత్రం టీడీపీకి ఛాన్స్ ఇవ్వకూడదని జగన్ పావులు కదుపుతున్నారు. అందులో భాగంగానే సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ఆయన టికెట్టు కేటాయించారు. టీడీపీ తిరిగి ఇక్కడ పాగా వేయాలని భావిస్తోంది. అందుకే ఎవ్వరూ ఊహించని విధంగా పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. 2009, 2014లో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఇక్కడి నుంచి విజయం సాధించారు. 2019లో హ్యాట్రిక్ సాధించాలనుకున్న వైసీపీ ఆయన జైత్రయాత్రకు బ్రేక్ వేసింది. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి గెలిచారు. దీంతో ఈసారి వయసు రీత్యా పల్లె రఘునాథ్ రెడ్డికి టికెట్ నిరాకరించినప్పటికీ ఆయన కుటుంబానికి ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు.
ఆమె పిన్న వయస్కురాలు కావడంతో యువతలో మంచి క్రేజ్ ఏర్పడింది. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రచారంలో దూకుడు పెంచింది. ఈమెకు తోడు ఆమె భర్త కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. కుటుంబ సపోర్టు బాగా ఉండడం, చిన్న వయస్సు, విద్యావంతురాలు కావడంతో సింధూరారెడ్డికి కలిసొచ్చే అంశమని రాజకీయ విశ్లేషకులంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో చేసిండేదైతే ఏమీ లేదు. గొప్పలైతే చాలా బాగా చెప్పుకుంటా అన్నారు. కనీసం ఈరోజు మహిళలకు ఆసరా డబ్బులు వేసిండే పాపాన్ని పోలేదు. డబ్బులు వేయకనే ఆయన దిగిపోయినాడు. నిరుద్యోగులను అయితే ఎక్కువైపోయినారు. అంటే చదువుకుండే పిల్లలకు ఉద్యోగాలు కల్పించలేకపోయినాడు. కనీసం ఈరోజు ఒక పల్లెకి పోవాలంటే కూడా రోడ్లు లేవు. బస్సు ఛార్జీలు విపరీతంగా పెంచేసినాడు. ఆయన 5 ఏండ్ల పరిపాలనలో చేసిండేదైతే శూన్యం. ఇక్కడ స్థానికంగా అయితే పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అయితే 2019 సంవత్సరం ఓటు అడిగేకి వచ్చినాడు. ఆ తర్వాత కనుమరుగైపోయినారు. ఇప్పుడు మళ్ళా ఆయనకే టికెట్ అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. కానీ మేమైతే పల్లె సింధూరారెడ్డికే సపోర్ట్ చేస్తున్నాం. పల్లె సింధూరారెడ్డి గారినే గెలిపించుకుంటాం. పల్లె సింధూరారెడ్డి గారి వెంటే ఉంటాం.
ఇక వైసీపీ అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్రెడ్డి సైతం ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి శ్రీధర్రెడ్డి ఎన్నికల ప్రచారంలో చురుకుగా పాల్గొంటున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, రెడ్డి సామాజిక వర్గం నియోజకవర్గంలో అధికంగా ఉండడం ఇవన్నీ కలిసొచ్చినా పుట్టపర్తిలో ఎలాగైనా రెండవసారి గెలవాలని శ్రీధర్రెడ్డి ప్రయత్నిస్తుండగా అసెంబ్లీలో అడుగు పెట్టాలని సింధూరారెడ్డి అనుకుంటోంది. నిత్యం ప్రజల్లో ఉంటూ ఎండను సైతం లెక్క చేయకుండా పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. అయితే నియోజకవర్గంలో వైసీపీకి ఉన్న వ్యతిరేకత సింధూరారెడ్డికి ప్లస్ పాయింట్ అవుతుంది. అంతేకాకుండా కూటమి నేతలు కూడా సపోర్టు చేస్తుండడం ఆమెదే గెలుపని కూటమి శ్రేణులు నమ్ముతున్నాయి. మరి పుట్టపర్తి గడ్డపై జెండా ఎగరవేసేదెవరో కాలమే తేల్చాలి.
దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి అనే ఎమ్మెల్యే ఎప్పుడు 2019లో అతని ముఖం చూసినాం, కానీ మధ్యలో ఎప్పుడు వచ్చిన పాపానం లేదు. ఇప్పుడేదో ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయని చెప్పేసి ఓట్ల కోసం తిరుగుతున్నాడు. అతను చేసిన పుట్టపర్తికి చేసిన అభివృద్ధి అయితే చాలా శూన్యము. ఇంకా గవర్నమెంట్ పరంగా చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు. నిరుద్యోగ సమస్య కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ ఎలాంటి ఏమీ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టినాడు. అంతేకాక అతని పాలనే విధ్వంసంతో స్టార్ట్ అయింది. ఆ విధ్వంసంతోనే ఇప్పుడు కూడా జరుగుతుంది. అరాచకాలు ఎక్కువైపోయినాయి, ఎక్కడ చూసినా దాడులు అయిపోయినాయి.
అయితే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీధర్ రెడ్డిని చూసుకుంటే ఇక్కడ 2014లో హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన అనంతరం 2019లో పుట్టపర్తి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి పల్లె రఘునాథ్ రెడ్డి పైన విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత అయితే శ్రీధర్ రెడ్డి నియోజకవర్గంలో పెద్దగా పర్యటించింది అయితే ఏమీ లేదని అయితే అంటున్నారు. నియోజకవర్గాన్ని కూడా పెద్దగా డెవలప్ అయితే చేసింది ఏంది లేదని అయితే గ్రామస్తులు అంటున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న పరిణామాలు చూసుకుంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు, వైసీపీలో గ్రూప్ రాజకీయాలతో చాలా సతమతమవుతున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ వైఎస్ఆర్సీపీకి మైనస్ అనే చెప్ప.